చిన్నతనం నుంచి మీకు ఒంటరితనం అలవాటు అయిపోవచ్చు, కానీ ఇక ఆ అలవాటు నుంచి బయటికి రావడానికి పాటలు పాడుతూ వచ్చిన మీరు తర్వాత మారోజు వీరన్న గారి యొక్క స్ఫూర్తితో ప్రజా ఉద్యమాలలో పాల్గొంటూ వచ్చారు కదా. అలాంటి మారోజు వీరన్న గారు పోలీసుల తూటాలకు బలైనప్పుడు మీరు ఎక్కడున్నారు? అసలు మీకు ఏమనిపించింది ఆ సన్నివేశం? అసలు
మేము అప్పటికీ ఊరేం దాటలేదు, గ్రామీణ ప్రాంతాల్లోనే ఉన్నాం. బాగా ఏడ్చాను, బాధపడ్డాను చాలా కూడా.
ఎక్కడ చంపారు ఆయన?
తనను కరీంనగర్ జిల్లాలో చంపారు,
కరీంనగర్ జిల్లాలో. ఎన్కౌంటరా?
తీసుకుపోయి చంపేశారు.
Okay okay. ఎక్కడ దొరికినాడు ఆయన?
హైదరాబాద్లో పోతూ అక్కడ ఏదో సికింద్రాబాద్ ప్రాంతంలో ఏదో దొరికాడు.
మీ అభిమాన ఆరాధ్య దైవం లాంటి వారు, గురువు లాంటి వారు ఆయన ఇక లేరు అని తెలియడంతో మీకేమనిపించింది?
చాలా హర్ట్ అయిపోయాను మామూలుగా అసలు. అంటే నా తండ్రి లేనప్పుడు కూడా అంత లేదు నాకు, కానీ ఆయన పోయిన తర్వాత అంత అనిపించింది. అంటే తెలంగాణకు రేపు రాబోయేటువంటి కళలకు బ్రేక్ పడ్డట్టు అయిపోయింది కదా, మా అసలు ఏంది మాకు అనేటువంటి పరిస్థితి వచ్చేసి.
2004లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు, ఉమ్మడి రాష్ట్రం 2004లో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు చర్చల నేపథ్యంలో మావోయిస్టులు అంతా కూడా అడవుల నుంచి తుపాకులు పట్టుకొని చర్చలకు వచ్చారు కదా.
అవును,
రియాజ్ గారు అందరూ కూడా వచ్చారు, ఆర్కే గారు అందరూ కూడా వచ్చారు. ఆ సమయంలో మీరు ఉద్యమంలో ఉన్నారా, బయటకు వచ్చేసారా?
ఉద్యమంలో ఉన్నాను నేను.
మీరు వచ్చారా చర్చలకు అప్పుడు?
చర్చలప్పుడు మేము సాంస్కృతిక దళాలుగా మేము అక్క ములకతో గద్దరన్న మేము అంత కలిసి యూనిట్గా రెండు పార్టీలను పిలిచారు కదా. జనశక్తి నుంచి మేము అటెండ్ అయినాం కల్చరల్ టీమ్గా, వాళ్ళు వచ్చారు. అన్ని వేదికల మీద నేను ప్రదర్శన ఇచ్చాను.
ఓకే.
హైదరాబాద్ నిజాం కళాశాలలో జరిగిన బహిరంగ సభలో ఇచ్చాను. గుత్తికొండ బిలం స్టార్టింగ్ వాళ్ళు అక్కడికి వచ్చినప్పటికీ స్వాగతం చెప్పే వేదిక మీద ఉన్నాను. మొగిలిచెర్ల వేదిక మీద ఉన్నాను. పగిడేరు, ఖమ్మం జిల్లా పగిడేరులో జరిగినటువంటి వేదిక మీద ఉన్నాను. వాళ్ళతో పాల్గొన్నాను. ప్రతి వేదిక మీద నా పాట ఉన్నది.
మీది గ్రామ పంచాయతీ? మీది వెలిశాల గ్రామ పంచాయతీ.
గ్రామ పంచాయతీ.
గ్రామ పంచాయతీలు అభివృద్ధి పథంలో నడుస్తున్నాయి తెలంగాణలో. 14th finance నిధులు సరిగా కేటాయించడం లేదు, అది ఇది అంటూ నిధులు రావడం లేదు రాష్ట్ర ప్రభుత్వం నుంచి అని అంటున్నారు కదా. అంటే ఈ నిధుల లేమితో ఈ గ్రామ పంచాయతీల అభివృద్ధి ఎలా ఉందంటారు అసలుకి?
గ్రామ పంచాయతీ గ్రామాలు మొత్తం గ్రామ వ్యవస్థ కేసీఆర్ వచ్చిన తర్వాత పూర్తిగా గ్రామీణ పరిపాలన నిర్వీర్యమైపోయింది. ఇప్పుడు ఇంకో కొత్త పథకం పెట్టిండు, రైతు సమన్వయ సమితులను పెడుతున్నాడు. ఇంకా దీని ద్వారా ఇంకా సర్వనాశనం అయిపోద్ది. సర్పంచులకు అధికారాలు లేవు. సర్పంచులు వచ్చి ఇది ఇట్లా అది అట్లా ప్రణాళిక వేసుకొని గ్రామ పంచాయతీ గ్రామ తీర్మానాలు చేసుకునేటువంటి సిస్టమ్ ఇప్పుడు లేదు. దొర ఏది చెప్తే ఇక్కడి నుంచి ఏది ఆర్డర్ ఇస్తే అది నడవాలి. పూర్తిగా ఎమ్మెల్యే కంట్రోల్లో, ఎంపీ కంట్రోల్లో ఇట్లా గ్రామాలు వెళ్ళిపోయినాయి. గ్రామ పంచాయతీలకు అధికారాలు లేవు.
ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి నిధులను కూడా రాష్ట్ర ప్రభుత్వం వాడుకుంటున్నటువంటి పరిస్థితి. అది కేసీఆర్ ప్రభుత్వం. ఇది ధనిక రాష్ట్రం అని చెప్తాడు, ఇది బంగారు తెలంగాణ అంటాడు, దీని పేరే. గ్రామాలు ఏడ ఉన్నాయి సార్? ఇప్పుడు ఎంతసేపు అయినా నీకు సమైక్య రాష్ట్రం ఉన్నప్పుడే కొంత సీసీ రోడ్లు, ట్యాంకులు, కమ్యూనిటీ హాల్లో ఇట్లాంటి నిర్మాణం జరిగినాయి. ఇవాళ ఏమున్నది, ఏం చేసారు వాళ్ళు? ఎక్కడెక్కడ నిర్వీర్యం అయిపోయినాయి. సర్పంచులకు ఏం పడలేక ఉన్న అప్పులు సప్పులు చేసుకుంటూ తిరుగుతూ ఉన్నారు. ఇలా వాళ్ళ జీవితాలు అఘోరమైనటువంటి పరిస్థితిలో ఉంది. ప్రజలకు వాళ్ళు ఏం సమాధానం చెప్పుకోలేక, ఇటు వాళ్ళు బతకలేక రకరకాల ఇబ్బందులలో గ్రామీణ వ్యవస్థ ఉంది.